విందు వినోదం ఇతర కార్యక్రమాలు ఏవైనా సరే ఒకప్పుడు ప్లాస్టిక్ ప్లేట్లలో భోజనాలు పెట్టేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, paper ప్లేట్లనే ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. తక్కువ ఖరీదుతో యూజ్ అండ్ త్రో సౌకర్యం ఉంటుంది కనుక చాలా మంది భోజనాలకు వీటినే వాడుతున్నారు. ఇక paper ప్లేట్లను తయారు చేసే వ్యాపారులు ఎక్కువైపోయారు. ఈ క్రమంలోనే నిరుద్యోగులు, మహిళలు ఈ బిజినెస్ ద్వారా నెలకు వేలల్లో సంపాదించవచ్చు. ఈ బిజినెస్ వారికి చక్కని స్వయం ఉపాధి అవుతోంది. మరి ఇందుకు ఎంత పెట్టుబడి అవసరమవుతుందో, ఎంతవరకు సంపాదించవచ్చో ఇప్పుడు తెలుసుకుందామా? paper ప్లేట్ల తయారీ బిజినెస్కు పెద్దగా స్థలమే అవసరం లేదు. ఇళ్లలోనే ఈ మిషన్లను పెట్టుకోవచ్చు. స్థలం లేని వారు చిన్నపాటి షెడ్లను లీజుకు తీసుకొని వాటిలో ఈ బిజినెస్ ప్రారంభించవచ్చు. ఇందుకు గాను సింగిల్ ఫేజ్ కరెంట్ సరిపోతుంది. అలాగే paper ప్లేట్లను తయారు చేసే మిషన్లు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఇవి మార్కెట్లో అరవై వేల ప్రారంభ ధరకు లభిస్తున్నాయి. Single hydraulic paper plate machine ధర అరవై వేలు ఉంటుంది. డబుల్ హైడ్రాలిక్ మిషన్ ధర అయితే లక్షా ఇరవై వేల వరకు ఉంటుంది. వీటిని మార్కెట్లో కొనుగోలు చేయాలి. అనంతరం paper ప్లేట్లను తయారు చేసేందుకు అవసరమయ్యే ముడి సరుకును కొనాలి. గ్రీన్, సిల్వర్ తదితర రంగుల్లో ఉండే చతురస్రాకార షీట్లను ముందుగా రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత paper ప్లేట్లను తయారు చేయొచ్చు. హైడ్రాలిక్ మిషన్లో హెడ్ కింద సదరు చతురస్రాకార షీట్ నుంచితే మెషిన్ దాన్ని రౌండ్గా కట్ చేసి అదే సమయంలో దాన్ని ప్లేట్లా మార్చుతుంది. ఇలా సింగిల్ హైడ్రాలిక్ మిషన్ ద్వారా రోజుకి ఐదు వేలు, డబుల్ హైడ్రాలిక్ మిషన్ ద్వారా రోజుకి ఎనిమిది వేల వరకు బఫెట్ paper ప్లేట్లను తయారు చేయొచ్చు. ఇక ఒక్కో ప్లేటును మార్కెట్లో ఇరవై పైసల ధరకు హోల్సేల్గా విక్రయించవచ్చు. దీంతో ఐదు వేల ప్లేట్లకు రోజుకి ఒక వెయ్యి, ఎనిమిది వేల ప్లేట్లకు రోజుకు పదహారు వందల రూపాయల వరకు ఆదాయం వస్తుంది. అందులో ఖర్చులు పోను రోజుకు ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వందల వరకు మిగులుతుంది. ఈ క్రమంలో నెలకు ఇరవై నాలుగు వేల నుంచి నలభై రెండు వేల వరకు సంపాదించవచ్చు. అయితే paper ప్లేట్లను తయారు చేయడంతోనే సరిపోదు, వాటిని మార్కెటింగ్ చేసి విక్రయించాల్సి ఉంటుంది. ఆ ఒక్క అంశంలో శ్రమిస్తే చాలు, నెలకు వేలల్లో సంపాదించుకోవచ్చు. దీనికి పెద్దగా ఎలాంటి కోర్సు కూడా నేర్చుకోవాల్సిన పనే లేదు. అలాగే పెద్దగా మ్యాన్ పవర్ కూడా అవసరమే ఉండదు. ఇక paper ప్లేట్లను తయారు చేయగా వచ్చే షీట్ల స్క్రాప్ను కేజీకి రెండు రూపాయల చొప్పున విక్రయిస్తే అందులోనూ లాభం వస్తుంది. ఈ క్రమంలో paper ప్లేట్ల తయారీ బిజినెస్ ఔత్సాహికులకు చక్కని ఆదాయ వనరు అవుతుందనే చెప్పొచ్చు.